Hi friends, welcome to Village Abhiruchi. ఈరోజు మన ఛానల్లో ఎగ్ కర్రీ, ఎంతో రుచికరమైన ఈ ఎగ్ కర్రీ రొట్టెలకి, చపాతీలకి, అలాగే పూరీలోకి, మేమైతే పూరీలోకి ఈ ఎగ్ కర్రీ చేసుకున్నామండి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఎగ్స్ను ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఉడకబెట్టిన ఆ గుడ్లను ఆయిల్లో వేసి ఒక స్పూన్ కానీ అర స్పూన్ కానీ పసుపు వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఆయిల్లో వేసిన ఎగ్స్ బాగా వేగాలండి. చిటపటలాడుతూ గోల్డెన్ కలర్ వస్తాయి. అలా గోల్డెన్ కలర్ వస్తే గుడ్డు కూర చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు అదే బాణీలో ఆయిల్ కాసింత వేసుకొని మనం ఒక స్పూన్ పోపు గింజలు, అలాగే చిన్న ఉల్లిపాయలండి. మా ఇంట్లో చిన్న ఉల్లిపాయలు ఉంటే ఇలా కట్ చేస్తాను. ఇప్పుడు ఇలా ఈ టేస్ట్తో చేస్తారంటే సూపర్గా ఉంటుంది. ఎగ్తో ఇలా ఆనియన్ కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆనియన్ అన్ని బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని మరోసారి కలపాలండి. ఎప్పుడైనా మీరు ఎగ్తో ఇలా ఆనియన్ కాంబినేషన్తో పూరీ కానీ చపాతీ కానీ రోటీ కానీ సూపర్గా ఉంటుంది. రెండు ఎండుమిరపకాయలు రెండు తునకలు చేసేసి ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే ఎండుమిరపకాయలు ఎక్కువగా ఆయిల్లో వేస్తే ఆయిల్ పీల్చుకుంటుంది కాబట్టి ఆయిల్ లేకుండా ఇలా వేసుకోవాలి. తర్వాత టమోటాలను శుభ్రంగా కడుక్కొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. నాలుగు లేదా మూడు మిక్సీ పట్టుకొని ఈ ఉల్లిపాయ వేయించుతున్నాం కదా చిన్న ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయల్లో ఈ టమోటా పేస్ట్ను వేసుకొని బాగా కొద్దిసేపు కలపాలి. ఇప్పుడు చిన్నపాటి గ్లాస్ నీళ్లు తీసుకొని మిక్సీ జార్లో పోసుకొని అంతా శుభ్రంగా కడుక్కొని ఈ టమోటా మిక్సీలో వేసుకోవాలి. మనం ఎప్పటికైనా చిన్న గ్లాస్ నీళ్లు వేస్తే ఇలా ఉంటాయండి. ఇప్పుడు సూపర్గా ఉడికేలాగా కొద్దిసేపు అలాగే ఫైవ్ మినిట్స్ కలుపుతూ ఉండాలి. ఎందుకంటే టమోటా గుజ్జు అనేది అడుగంటుతుంది. అలా అడుగంటకుండా బాగా ఫైవ్ మినిట్స్ కలిపిన తర్వాత రుచికి సరిపడా నేనైతే సాల్ట్ వాడుతున్నానండి. మీ కాడ కల్లుప్పు ఉంటే కల్లుప్పు అయినా వాడవచ్చు. నేను ఒక స్పూన్ లేదా రెండు స్పూన్లు సాల్ట్ వాడుతున్నాను. స్పూన్ అంటే చిన్న స్పూను, అది సగమే వేసానండి. మీ దగ్గర పెద్దది ఉంటే మీ రుచికి సరిపడేమైనా వేసుకోండి. తర్వాత కాల్ స్పూన్ పసుపు, ఇవి రెండు వేసి బాగా కలపాలి. ఫైవ్ మినిట్స్ పాటు కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. టమోటా పేస్ట్ అనేది బాగా ఉడకాలండి. చూసారా, ఇప్పుడు ఒకటిన్నర స్పూన్ కారం వేసుకున్నాను. ఒకటిన్నర స్పూన్ అంటే మా ఇంట్లో కారం పెద్దగా టేస్ట్ ఉండదండి, అందుకే ఎక్కువ వేస్తే స్పైసీగా అనిపిస్తుంది. స్పైసీగా ఉంటేనే నేనైతే ఎక్కువగా మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఈ ప్రిపేర్ చేసుకున్న మసాలా ధనియాలు, చెక్క లవంగాలు అన్నీ వేయించి మిక్సీలో వేసి కొబ్బరి, అల్లం అన్నీ వేసిన తర్వాత రెండు తెల్లవాయలు వేసి మిక్సీ పట్టి మెత్తని పౌడర్ చేసుకోవాలి. తర్వాత గరం మసాలా ఇవి వేసి బాగా కలుపుతూ ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి ఈ మసాలాలన్నీ. మనం ఎప్పుడు చేసుకునేలాగా కాకుండా ఒకసారి ఉల్లిపాయ ఎగ్ కర్రీ చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. ముఖ్యంగా పూరిలోకి, రొట్టెలోకి, రోటీలోకి, చపాతీలోకి చాలా సూపర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని ఈ మసాలాలన్నీ బాగా ఉడకనివ్వాలి. ఎక్కువ నీళ్లు పోసుకోకూడదండి. చిక్కగా ఉండాలంటే ఒక గ్లాస్ నీళ్ళతో బాగా చిక్కగా గుజ్జుగా వస్తుందండి కూర. ఫైవ్ మినిట్స్ పాటు కలుపుతూ అడుగంటకుండా మొత్తం శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారా ఎలా ఉందో, చాలా చిక్కగా ఉంది. మీకు కావాలంటే మరో చిన్న గ్లాస్ నీళ్లు పోసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసిన మసాలాలు నీళ్లు అంతా చిక్క గుజ్జులా మారేలాగా ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసి తర్వాత మూత తీస్తే చూసారా ఎంత బాగా చిక్కగా వచ్చిందో. మనం పక్కన వేయించి పెట్టుకున్న ఎగ్స్ మొత్తం వేసేయాలండి. వేసేసి ఒక టెన్ మినిట్స్ పాటు వదిలేయాలి. మూత పెట్టేసి వదిలేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. అసలు మా ఇంట్లో ఎప్పుడూ నేను ఇలా ఎగ్ కర్రీ చేసినా ఇలాగే చేస్తాను. మేమైతే పూరి కాంబినేషన్లో ఇలా చేసుకున్నాము. చూసారా ఎగ్స్ మొత్తం ఎంత బాగా గుజ్జులో కలిసిపోయాయో. మనం ముందుగానే ఎగ్స్ను ఆయిల్లో వేయించుకున్నాం కాబట్టి కలర్ కూడా సూపర్గా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారా మొత్తం నూనె పైకి తేలుతూ సూపర్గా కనిపిస్తుంది. ఇప్పుడే నోట్లో పెట్టుకొని తినేద్దామా అన్నట్లు నోట్లో నీళ్లు కూడా ఊరిపోతున్నాయి. అంత సూపర్గా ఉంటుందండి. ఎప్పుడు చేసినా మా ఇంట్లో మా పిల్లలు ఎంతో ఇష్టంగా పూరీలోకి కుర్మా, చట్నీలు ఇలా కాకుండా ఇలా ఎగ్ కర్రీ చేసి పెడితే సూపర్గా తింటారు. చూసారా పూరీలోకి egg curry, onion egg curry చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా చేసి మాకు కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.